ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా విజయనగరం బ్రహ్మకుమారిస్ ఆధ్వర్యంలో విజయనగరం జిల్లా పోలీసు పెరేడ్ మైదానంలో డిసెంబర్ ఇరవైన నిర్వహించిన కార్యక్రమానికి జిల్లా ఎస్పీ ఎ.ఆర్.దామోదర్ ఐపీఎస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఒకటిన ప్రపంచ ధ్యాన దినోత్సవంను జరుపుకుంటారని, ఈ దినోత్సవం ముఖ్య ఉద్దేశ్యం మనస్సు, శరీరం మధ్య సమతుల్యతను పెంపొందించడం, ఒత్తిడి తగ్గించడం, అంతర్గత శాంతిని సాధించడంపై ప్రజల్లో అవగాహన పెంచడం అని అన్నారు. ఆరోగ్యకరమైన జీవన విధానం అలవడుతుందన్నారు. విద్యార్థులు, ఉద్యోగులు, వృద్ధులు అందరికీ ధ్యానం సమానంగా ఉపయోగకరమని జిల్లా ఎస్పీ తెలిపారు. ప్రతి ఒక్కరూ రోజూ కొంత సమయం ధ్యానానికి కేటాయించి శాంతియుతమైన మరియు ఆరోగ్యకరమైన జీవనాన్ని అలవరుచుకోవాలని జిల్లా ఎస్పీ పిలుపునిచ్చారు. వ్యక్తిగత శాంతి ద్వారా సమాజ శాంతి సాధ్యమని ఈ దినోత్సవం మనకు గుర్తు చేస్తుందన్నారు. అనంతరం కార్యక్రమానికి వచ్చిన విద్యార్థులు, బ్రహ్మకుమారీలు, అధికారులు కొంత సమయం ధ్యానం చేశారు.